ఒక్క క్షణం ఊహించండి. 180 మీటర్ల పొడవు, 13,000 టన్నుల బరువున్న ఒక భారీ యుద్ధనౌక. ఒక్కసారిగా 144 క్షిపణులను ప్రయోగించే శక్తి, 500 కిలోమీటర్ల దూరంలో ఉన్న శత్రు నౌకలు, విమానాలు, క్షిపణులను క్షణాల్లో గుర్తించే సామర్థ్యం ఉన్న ఒక శక్తివంతమైన యుద్ధనౌక. ఇది భారత నావికాదళం నిర్మిస్తున్న నిజమైన శక్తి, Project 18. ఇది మన సముద్ర రక్షణలో విప్లవాత్మకమైన మార్పు తీసుకురాబోతోంది. మరి ఈ Project 18 ప్రత్యేకత ఏమిటి? ఎందుకు ఇది భారత్కు అవసరం? ఆ కథని ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. భారతదేశం 7,500 కిలోమీటర్లు సముద్ర తీరాన్ని కలిగి ఉంది. ఇండియన్ ఓషన్ రీజన్ మనకు వ్యూహాత్మకంగా అత్యంత ముఖ్యమైన ప్రదేశం. ప్రపంచ వాణిజ్యంలో దాదాపు 70% సరుకు ఈ మార్గం ద్వారా వెళ్తుంది. అంతేకాదు, చైనా, అమెరికా, జపాన్ వంటి శక్తివంతమైన దేశాలు కూడా ఈ ప్రాంతంలో తమ సముద్ర శక్తిని పెంచుకుంటున్నాయి. భారత నావికాదళం ఇప్పటికే Kolkata class destroyer, Visakhapatnam class destroyer వంటి ఆధునిక యుద్ధనౌకలను నిర్మించింది. కానీ ప్రపంచంలో మారుతున్న సైనిక సాంకేతికతను బట్టి చూస్తే ఇకపై ఇంకా శక్తివంతమైన, భవిష్యత్తుకు సరిపోయే యుద్ధనౌక అవసరమైంది. వార్షిప్ డిజైన్ బ్యూరో రూపొందించిన ప్రాథమిక డిజైన్ ప్రకారం Project 18 నౌక బరువు దాదాపు 13,000 టన్నులు, 170 నుండి 180 మీటర్లు పొడవు, 21 మీటర్లు వెడల్పు కలిగిన ఈ నౌక పరిమాణం మినీ క్రూజర్ సైజ్కి సమానం. దీనిని ఒక చిన్న తేలియాడే దీవిగా కూడా భావించవచ్చు. ఈ పరిమాణం వలన ఇది ఎక్కువ ఆయుధాలు, ఎక్కువ ఇంధనం, ఎక్కువ సిబ్బందిని మోసుకెళ్లగలదు. దీని ఫలితంగా యుద్ధంలో దీని ఆపరేషన్ టైం ఎక్కువగా ఉంటుంది. ఈ నౌకలో రాడార్ క్రాస్ సెక్షన్ తగ్గించేందుకు ప్రత్యేకమైన స్టెల్త్ డిజైన్ ఉంది. హల్ మరియు సూపర్స్ట్రక్చర్ను కోణాల్లో రూపొందించారు. తద్వారా శత్రు రాడార్కి నౌక సులభంగా కనిపించదు. దీని నిర్మాణం చాలా సున్నితమైన కోణాలతో, రాడార్ రిఫ్లెక్షన్ తగ్గించే పూతతో ఉంటుంది. దీని వలన యుద్ధ సమయంలో శత్రువు ఈ నౌకను ముందుగానే గుర్తించడం చాలా కష్టమవుతుంది. ఇంటిగ్రేటెడ్ మాస్ట్లో అన్ని రాడార్, కమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ యాంటనాలు అమర్చబడ్డాయి. ఎగ్జాస్ట్ గ్యాస్ కూలింగ్ సిస్టమ్ ద్వారా ఇన్ఫ్రారెడ్ సిగ్నేచర్ తగ్గుతుంది. ఈ నౌకలో ఉన్న రాడార్ ఒక అద్భుతం. లాంగ్ రేంజ్ మల్టీఫంక్షన్ రడార్. దీని ద్వారా 500 కిలోమీటర్స్ దూరంలో ఉన్న శత్రు విమానాలు, నౌకలు, మిసైల్స్ను ట్రాక్ చేయగలదు. ఈ radar active electronically scan array అనే అత్యాధునిక టెక్నాలజీతో ఉంటుంది. ఇది ఆధునిక యుద్ధ వాహనాలు, యుద్ధ విమానాలు, నౌకలు, అధునాతన డిస్ట్రాయర్ల కోసం ఉపయోగించే ఒక అత్యాధునిక రాడార్ వ్యవస్థ. దీనివల్ల ఒకేసారి అనేక టార్గెట్లను ట్రాక్ చేయవచ్చు.
IRST systems, low observable aircraft stealth fighters గుర్తించడానికి. దీనితో పాటు ఈ నౌకలో సోనార్ వ్యవస్థలు కూడా ఉన్నాయి. ఇవి సముద్రంలో దాగి ఉన్న సబ్మెరీన్లను గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఆధునిక యుద్ధాల్లో ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. Project 18 నౌకలో ఉన్న ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్ శత్రు రాడార్ సిగ్నల్స్ ను డిస్టర్బ్ చేయగలదు, వారి మిసైళ్లను తప్పుదోవ పట్టించగలదు, అలాగే శత్రువుల కమ్యూనికేషన్ వ్యవస్థలను స్తంభింపజేయగలదు. ఇది ఒక సైబర్ వార్ఫేర్లా కూడా పనిచేస్తుంది. అంటే శత్రువులు తమ ఆయుధాలను నియంత్రించే కంప్యూటర్ సిస్టమ్స్ను హ్యాక్ చేయడానికి సహాయం చేస్తుంది. ఈ నౌకలో ముఖ్యమైన విశేషం 144 లాంచ్ సెల్స్. ఇప్పటివరకు భారతదేశం నిర్మించిన ఏ నౌకలోనూ ఈ స్థాయి సామర్థ్యం లేదు. ఈ 144 launch cells vertical launch system అనే టెక్నాలజీ ఆధారంగా ఉంటాయి. ఈ విధానం వల్ల మిసైళ్లు నేరుగా ఆకాశంలోకి ఎగురుతూ తర్వాత లక్ష్యాన్ని ఎంచుకుంటాయి. దీని ప్రయోజనం ఏమిటంటే శత్రువు ఏ దిశలో ఉన్నా నౌకను తిప్పాల్సిన అవసరం లేదు. Project 18లో దీర్ఘ శ్రేణి వైమానిక రక్షణ కోసం 32 రసం లేదా పీగ్లాసం సెల్స్ అమర్చబడ్డాయి. ఇవి శత్రు fighter jets, airborne warning and control systems, cruise missiles వంటి గగనతల ముప్పులను సుమారు 250 కిలోమీటర్ల దూరంలో అడ్డుకుంటాయి. ఈ మిసైళ్లు డిఆర్డిఓ మరియు ఇజ్రాయెల్ ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ సహకారంతో అభివృద్ధి చేయబడ్డాయి. ఒకేసారి అనేక లక్ష్యాలను దాడి చేసే సామర్థ్యం Project 18కి ఉన్న ప్రత్యేకత. బ్రహ్మోస్ ఎక్స్టెండెడ్ రేంజ్ మిసైళ్లు 800 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ అటాక్ మరియు యాంటీషిప్ దాడి చేయగలవు. భవిష్యత్తులో హైపర్సోనిక్ బ్రహ్మోస్ 2 శత్రు రక్షణ వ్యవస్థలను తప్పించుకుని వేగవంతమైన దాడి చేస్తుంది. ఈ సిస్టమ్ వలన Project 18 ఒక గేమ్ చేంజర్గా పవర్ ప్రొజెక్షన్లో కీలక పాత్ర పోషిస్తుంది. 40 కిలోమీటర్ల లోపల దూసుకువచ్చే మిసైల్స్ పై తక్షణ పాయింట్ డిఫెన్స్ కేపబిలిటీ అందించడానికి 64 VLSM cells ఉన్నాయి. రియాక్షన్ టైం చాలా తక్కువగా ఉండటం వల్ల టార్గెట్ గుర్తింపు నుంచి ధ్వంసం వరకు కొన్ని సెకన్లలోనే చర్య జరుగుతుంది. అదనంగా 8 స్లాంట్ లాంచర్లు హైపర్సోనిక్ BrahMos 2 కోసం అమర్చబడ్డాయి. Project 18లో ఉన్న యాంటీ సబ్మెరీన్ వార్ఫేర్ స్విట్ అత్యాధునికమైనది. ట్విన్ టార్పెడో లాంచర్లు, యాంటీ సబ్మెరీన్ వార్ఫేర్ రాకెట్లు మరియు డెప్త్ ఛార్జీలు సముద్ర గర్భంలోని శత్రు సబ్మరైన్లను గుర్తించి ధ్వంసం చేస్తాయి. అదనంగా అమర్చిన ఆధునిక సోనార్ సిస్టమ్స్ అండర్ వాటర్ THREATS ను వేగంగా గుర్తిస్తాయి. 127 mm మెయిన్ గన్ భూభాగాలపై బొంబార్డ్మెంట్ మరియు యాంటీ సర్ఫేస్ వార్ఫేర్ కోసం ఉపయోగపడుతుంది. 30 mm CIWS systems incoming క్షిపణులను చివరి 1 నుండి 2 కిలోమీటర్ల దూరంలోనే అడ్డుకుంటాయి. ఈ నౌకలో 2 మల్టీరోల్ హెలికాప్టర్స్ మరియు UAVs, drones కోసం ప్రత్యేక ఫెసిలిటీలు ఉంటాయి. మారిటైమ్ సర్వేలెన్స్, రికనైసన్స్, ASW ఆపరేషన్లు మరింత సమర్థవంతం అవుతాయి. దీని వలన Project 18 ఒక నెట్వర్క్ సెంట్రిక్ వార్ఫేర్ ప్లాట్ఫామ్గా మారుతుంది. ఈ నౌకలో ప్రధానంగా ఇంటిగ్రేటెడ్ ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ అమర్చబడింది. ఇది భవిష్యత్తు నౌకల కోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం.
ఇందులో గ్యాస్ టర్బైన్లు, డీజిల్ జనరేటర్లు నేరుగా ప్రొపెల్లర్ షాఫ్ట్లకు కనెక్ట్ కావు. మొదటగా ఇవి ఒక సెంట్రల్ ఎలక్ట్రిక్ గ్రిడ్కు కనెక్ట్ అవుతాయి. ఈ గ్రిడ్ నుండి ప్రొపల్షన్ మోటార్లు, రాడార్లు, సెన్సార్లు, ఆయుధ వ్యవస్థలు అన్నీ విద్యుత్ను పొందుతాయి. ఈ విధానం వల్ల నౌక సైలెంట్ రన్నింగ్ మోడ్లో పనిచేస్తుంది. అంటే శబ్దం చాలా తక్కువగా ఉత్పత్తి అవుతుంది. దీనివల్ల శత్రువు సోనార్ సిస్టంల ద్వారా ఈ నౌకను గుర్తించడం కష్టమవుతుంది. అదనంగా ఇది ఇంధనాన్ని సమర్థవంతంగా వినియోగించడం వల్ల ఫ్యూల్ ఎఫిషియన్సీ పెరుగుతుంది. భవిష్యత్తులో రానున్న హై ఎనర్జీ ఆయుధాలు, ఉదాహరణకు లేజర్ CIWS, electromagnetic రైల్గన్లు, వీటికి కావలసిన అధిక శక్తిని ఈ IEP system సులభంగా అందించగలదు. Project 18 ఒక చిన్న తేలియాడే నగరం లాంటిది. ఇందులో సుమారు 350 నుండి 400 మంది సిబ్బంది ఉంటారు. సిబ్బందికి ప్రత్యేకమైన కాంబాట్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఉంటుంది. అక్కడి నుండి అన్ని యుద్ధ కార్యకలాపాలు నియంత్రించబడతాయి. Radar data, sonar data, missile నియంత్రణ అన్నీ ఒకే కేంద్రం నుండి జరుగుతాయి. Project 18 నౌకలను Mazagon Dock Shipbuilders Limited, Garden Reach Shipbuilders Engineers వంటి ప్రముఖ నౌకాశ్రయాలు నిర్మిస్తాయి. ఈ నిర్మాణం కోసం అత్యాధునిక మాడ్యులర్ బిల్డింగ్ టెక్నిక్ ఉపయోగించబడుతుంది. అంటే నౌకను వేర్వేరు మాడ్యూల్స్గా తయారు చేసి తర్వాత ఒకచోట కలిపి అసెంబుల్ చేస్తారు. దీనివల్ల నిర్మాణం వేగంగా పూర్తవుతుంది. అలాగే క్వాలిటీ కంట్రోల్ కూడా బాగా ఉంటుంది. Project 18 ఒకే రకంగా ఉండదు. ఇది అప్గ్రేడబుల్ ప్లాట్ఫామ్. అంటే భవిష్యత్తులో కొత్త మిసైళ్లు, కొత్త రాడార్లు, లేజర్ ఆధారిత ఆయుధాలు కూడా అమర్చేలా డిజైన్ చేశారు. భారతదేశం ఇప్పుడు ఒక బహుళ రంగాలలో ఎదుగుతున్న దేశం. అంతరిక్షం నుంచి సముద్రాల వరకు, టెక్నాలజీ నుంచి రక్షణ వరకు అన్ని రంగాలలో అభివృద్ధి సాధిస్తోంది. Project 18 లాంటి డిస్ట్రాయర్లు భారత నౌకాదళాన్ని ప్రపంచ టాప్ 5 నావల్ పవర్స్లో నిలబెట్టే శక్తి కలిగి ఉంటాయి. ఈ నౌక కేవలం రక్షణ కోసం మాత్రమే కాదు, భారతదేశానికి ఆత్మవిశ్వాసం ఇచ్చే చిహ్నం. శత్రుదేశాలకు స్పష్టమైన సందేశం ఇస్తుంది: భారతదేశం ఇప్పుడు వెనకడుగు వేసే దేశం కాదు. చైనా తన టైప్ 055 డిస్ట్రాయర్ను 2019లో సర్వీస్లోకి తీసుకువచ్చింది. అమెరికా దగ్గర ఆర్లీ బర్క్లాస్ డిస్ట్రాయర్లు ఉన్నాయి. సముద్రాధిపత్యం అంటే కేవలం రక్షణ మాత్రమే కాదు, శత్రువును దూరం నుంచే అణచివేయగల శక్తి. ఇందుకే భారత నావికాదళం ఒక పెద్ద అడుగు వేసింది. అదే Project 18. ఇది కేవలం సాధారణ డిస్ట్రాయర్ కాదు. 144 మిసైల్ సామర్థ్యం, 500 కిలోమీటర్ల ట్రాకింగ్ శక్తి, స్టెల్త్ డిజైన్తో కూడిన future cruiser level destroyer. Project 18 కేవలం ఒక నౌక కాదు, భవిష్యత్తు యుద్ధాల రూపకల్పన. భారతదేశం ఆత్మనిర్భర్ భారత్ లక్ష్యానికి ఇది ఒక మైలురాయి. భవిష్యత్తు సముద్ర యుద్ధాల్లో Project 18 నిజమైన గేమ్ చేంజర్. మీ అభిప్రాయం ఏమిటి? Project 18 మనకు ఎంత శక్తిని ఇస్తుంది? కామెంట్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు THE INFORMICA ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.